అందరికీ నమస్కారం. 2025 జులై 6వ తారీఖు ఆదివారం రోజున ఏకాదశి లేదా కామిక ఏకాదశి అని పిలుచుకునేటువంటి ఏకాదశి రాబోతుంది. ఈ ఏకాదశి చాలా ప్రత్యేకం. సాధారణంగా మనకు ప్రతి నెలలో కూడా ఏకాదశి అనేది వస్తుంది. ఇలా మనకు ప్రతి నెలలో వచ్చే ఏకాదశి కన్నా జూలై నెలలో వచ్చేటువంటి క్షయన్ ఏకాదశికి చాలా ప్రాముఖ్యత ఉంది. సాధారణంగా ఏకాదశి అంటే విష్ణుమూర్తిని పూజించే రోజు అని చెప్పుకోవచ్చు. ఉపవాసం ఉండడం ఆచారం. అయితే ఈ సంవత్సరం శ్రావణ మాస ఆషాఢ మాసంలోనే శయన ఏకాదశి, శ్రావణ కామిక ఏకాదశి ఉపవాసం పాటిస్తే కనుక ఈ యొక్క సమస్యలు ఏవి ఉన్నా తొలగిపోతాయి. జూలై 2025లో ఏకాదశి ఎప్పుడు వస్తుందో అలానే తిథి గురించి కూడా తేదీ గురించి కూడా తెలుసుకుందాం. ఏకాదశి ప్రత్యేకతను తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ యొక్క ప్రత్యేకమైన ఏకాదశి రోజున బియ్యం డబ్బాలో ఇది ఒకటి వేసి చూడండి, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. డబ్బు నాలుగు వైపుల నుంచి ఏదో ఒక రకంగా వస్తూనే ఉంటుంది. అలా ఎలా అంటారు? మనకు దైవం యొక్క అనుగ్రహం ఉంటే డబ్బుకి ఎలాంటి లోటు అనేది అస్సలు ఉండదు. డబ్బు అనేది చేతిలో ఉంటూనే ఉంటుంది. ఏకాదశి అత్యంత ముఖ్యమైనటువంటిదిగా పరిగణించబడుతుంది. అంతేకాదు, ఏకాదశి అత్యంత ముఖ్యమైన ఉపవాసంలో ఒకటి అని చెప్పుకోవచ్చు. అలానే భావన, యజ్ఞం, వేద ఆచారాల కంటే ఏకాదశి ఉపవాసం ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది. ఈ రోజున విష్ణుమూర్తిని పూజించి ఉపవాసం ఉండడం ఆచారం. అలా చేయడం వల్ల ఇంట్లో ఆనందం, శ్రేయస్సు వస్తుంది అని పండితులు చెబుతూ ఉన్నారు. అన్ని పాపాలు నశిస్తాయని శాస్త్రం చెబుతుంది. అనుబంధం, భ్రాంతి యొక్క బంధాలు నశించి మరణం తర్వాత మోక్షాన్ని పొందుతారని శాస్త్రం మనకు చాలా స్పష్టంగా వివరిస్తుంది. నెలలో 2 సార్లు ఏకాదశి ఉపవాసం అనేది పాటిస్తారు. అయితే ఈ సంవత్సరం జూలై నెల ఆషాఢ మాసంలోనే దేవసేన ఏకాదశి రానుంది. ఈ యొక్క దేవసేన ఏకాదశినే కామిక ఏకాదశి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఉపవాసం జూలైలో పాటిస్తారు. జూలై 2025 అనేది ఈ యొక్క ఏకాదశి రోజు. అంటే ఏకాదశి అనేది జూలై నెలలో 2025 సంవత్సరంలో వస్తుంది. దేవశయాని ప్రారంభం అనేది ఈ యొక్క రోజున అంటే ప్రారంభం అవుతుంది. ఆషాఢ మాసం శుక్లపక్షంలో దేవసేన ఏకాదశి ఉపవాసం అనేది పాటిస్తారు. దీని తర్వాత అన్నీ కూడా శుభకార్యాలు నిలిపివేయబడతాయి. జాతుల మాసం ప్రారంభం అవుతుంది. దేవశయాని ఏకాదశి రోజు విష్ణు యోగ నిద్రలోనికి వెళ్తాడు. కాబట్టి ఇది సంవత్సరంలో పెద్ద ఏకాదశిలో ఒకటిగా చెబుతారు. ఈరోజు ఉపవాసం ఉండి పూజలు చేసే వారు మోక్షాన్ని పొందుతారు. ఏకాదశి జులై 5, 2025 సాయంత్రం 68 నిమిషాలకు ప్రారంభం అవుతుంది. ఇక ఆషాఢ శుల ఏకాదశి జులై 6, 2025 రాత్రి 9 గంటల 14 నిమిషాలకు ముగుస్తుంది. పూజా ముహూర్తం ఉదయం 7 గంటల 3 నిమిషాల నుండి 12 గంటల 26 నిమిషాల వరకు చేయవచ్చు. అలాగే వ్రతం నారాయణ సమయం ఉదయం 5 గంటల 29 నిమిషాల నుంచి ఉదయం 8 గంటల 1 నిమిషం వరకు చేసుకోవచ్చు. అంటే జూలై 7 సోమవారం వరకు కూడా చేసుకోవచ్చు. ఇక జూలై 2025 జూలై 21న కామాఖ్య ఏకాదశి ప్రారంభం రోజున శ్రావణ మాసం కృష్ణపక్షంలో కామికా ఏకాదశి ఉపవాసం ఉంటుంది. ఇక ఈ యొక్క సంవత్సరం శ్రావణ మాసం నాడు కామికా ఏకాదశి వస్తుంది. కాబట్టి శివుడు విష్ణువు ఇద్దరు కూడా మిమ్మల్ని ఆశీర్వదించాలి అంటే వారిద్దరిని పూజించాలి. అయితే కామికా ఏకాదశి రోజున బియ్యం డబ్బాలు ఇది వేస్తే కోరిన కోరికలు నెరవేరుతాయి. ముఖ్యంగా ఏకాదశి అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఏకాదశి రోజున ఉపవాసం ఉన్న వారికి కష్టాలు పోతాయి. చేతిలో డబ్బు నిలకడగా లేదు అనుకున్న వారికి, ధనపరమైనటువంటి సమస్యలు ఉన్న వారికి, డబ్బు చేతిలో అస్సలు నిలవట్లేదు అనుకున్న కుటుంబంలో కలహాలు ఉన్నా, గొడవలు ఉన్నా, సంతోషంగా కరువైపోయిన పిల్లలు చెప్పిన మాట వినకపోయినా, ఇంట్లోకి ధనం వచ్చినా ఆ ధనం నిలబడకపోయినా సరే ఈ యొక్క ఏకాదశి రోజున మనం ఏకాదశి అంటే విష్ణుమూర్తికి ప్రీతికరం. ఈ యొక్క విష్ణుమూర్తికి ఇష్టమైనటువంటి ఏకాదశి రోజున కర్పూర హారతిని విష్ణుమూర్తికి ఇవ్వాలి. మౌనవ్రతం పాటించాలి. స్నానం చేసే నీటిలో కొద్దిగా పసుపును కలుపుకొని స్నానం చేయాలి. ఈ ఏకాదశి రోజుల్లో పసుపు రంగు దుస్తులను ధరించాలి. పసుపు రంగు దుస్తులను ధరించడం వల్ల కష్టాలు పోతాయి, అదృష్టం వస్తుంది. అంతేకాదు, పసుపు రంగు దుస్తులు ధరించడం వల్ల ఆర్థిక సమస్యలన్నీ కూడా పోతాయి. ఏకాదశి రోజున ఉపవాసాన్ని పాటించాలి. ముఖ్యంగా రావి చెట్టును పూజించాలి. రావి చెట్టు దగ్గర నీటిని సమర్పించాలి. విడివిడిగా అగరవత్తులు వేసి ఆవు నెయ్యితో వెలిగించాలి దీపం. ఎందుకంటే రావి చెట్టు విష్ణుమూర్తి స్వరూపంగా భావిస్తాము. లక్ష్మీదేవి అంటే విష్ణుమూర్తి ఇద్దరికి కూడా రావి చెట్టు ఎంతో ప్రీతికరం. కాబట్టి ఆ చెట్టు పైన అంటే ఆ చెట్టు పైన దేవతలు ఉంటారని శాస్త్రవచనం. అందువల్ల రావి చెట్టును పూజించి రావి చెట్టు చుట్టూ కూడా ప్రదక్షిణలు చేసి రావి చెట్టు దగ్గర దీపాన్ని వెలిగించాలి. రావి చెట్టు దగ్గర దీపాన్ని వెలిగించడం వల్ల కష్టాలు, సమస్యలు పోతాయి. ఆర్థికంగా మనం పడుతున్నటువంటి సమస్యలు, ఇబ్బందులు ఇవన్నీ కూడా 100కి 100% పోతాయి. ఇక రావి చెట్టు అనేది విష్ణువు యొక్క ప్రతిరూపం కనుక, అంతేకాకుండా ఈ యొక్క ఏకాదశి రోజున శంకును కానీ లేదా చక్రాన్ని కానీ పూజించడం వల్ల ఖచ్చితంగా విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం లభిస్తుంది.
ఏకాదశి రోజున శంకు శబ్దం చేయాలని శాస్త్రవచనం. పసుపు రంగు లేదా ఆకుపచ్చ రంగులో ఉండే దుస్తులు ధరించాలి. ఏకాదశి రోజుల్లో మౌనం పాటించాలి. పెద్దగా అరవకూడదు. మాంసాహారం పొరపాటున వండకూడదు. వండిన ఆహారం ఉన్న అస్సలు తినకూడదు. ఈ రోజున పాటించే నియమాలు అనే వేమన జాతకాన్ని తప్పకుండా మారుస్తాయి. సంతానం లేని వారికి సంతాన యోగం కలుగుతుంది. ధనం నిలకడగా లేని వారికి, ఆర్థిక సమస్యలు ఉన్నవారికి ఆ సమస్యల నుండి కూడా విముక్తి కలుగుతుంది. ఇక దేవసేన ఏకాదశి రోజున తప్పకుండా ఒక చిన్న దాన ధర్మమైన చేయాలి. అలా చేయడం వల్ల మనకు సకల దేవతల యొక్క అనుగ్రహం అనేది ఉంటుంది. ఇక ఈ ఏకాదశి రోజున బియ్యం డబ్బాలో ఏది వేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. బియ్యం డబ్బా అనేది చాలా అంటే చాలా పవిత్రం. ఈ బియ్యం డబ్బాలో ఈ వస్తువులు వేయడం వల్ల కష్టాలు సమస్యలు తీరిపోతాయి. ముఖ్యంగా ఈ ఏకాదశి రోజున బియ్యం డబ్బాలో ఇది వేయడం వల్ల ధనానికి, ధనధాన్యాలకు ఎప్పుడూ కూడా లోటు అనేది రాదు. బియ్యం అనేవి ప్రతి ఒక్కరింట్లో ఉంటూ ఉంటాయి. బియ్యం లేనటువంటి ఇల్లు అస్సలు ఉండదు. బియ్యం ఎంత పవిత్రమైనటువంటిది అయితే ఈ బియ్యం డబ్బాలో వేసేటువంటి వస్తువు కూడా లక్ష్మీప్రదమైనటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో అవి మన సంపదని రెట్టింపు చేయడమే కాకుండా మనం సంపాదించడానికి మార్గాలను కూడా తెచ్చుకునేలా చేస్తూ ఉంటాయి. అందువల్ల బియ్యం డబ్బాలో ఈ యొక్క శ్రేణి ఏకాదశి లేదా దేవసేన ఏకాదశి రోజున ఇది వేస్తే కష్టాలన్నీ పోతాయి. బియ్యం డబ్బాలో అన్నపూర్ణాదేవి కొలువై ఉంటుంది. బియ్యం డబ్బాలు అన్నపూర్ణాదేవి కొలువై ఉండడమే కాకుండా అన్నపూర్ణాదేవితో పాటు లక్ష్మీదేవి కూడా ఉంటుంది. కనుక బియ్యం డబ్బాలో ఇవి తప్పకుండా వేయాలి. దీనికోసమని మనం పసుపు రంగులో ఉండేటువంటి ఒక వస్త్రాన్ని తీసుకోవాలి. నూతనమైనటువంటి పసుపు రంగులో ఉండేటువంటి ఒక వస్త్రాన్ని తీసుకొని అందులో 9 వక్కలు 9 రూపాయల కాయిన్స్, అందులోనూ చిటికెడు పచ్చకర్పూరాన్ని మర్చిపోకుండా వేయాలి. ఎందుకు అంటే విష్ణుమూర్తికి పచ్చకర్పూరం అంటే చాలా ఇష్టం కనుక పచ్చకర్పూరాన్ని మనం తప్పకుండా ఈ మూటలో వేయాలి. అందులోనూ పసుపు కుంకుమ అని కూడా కొద్దిగా వేయాలి. ఇక అందులోనే చిటికెడు మనం పసుపు కుంకుమ పచ్చకర్పూరాలతో పాటుగా మనం కొంచెం అందులో కుంకుమ పువ్వును కూడా మన అందరికీ తెలిసినదే కదా. కుంకుమ పువ్వు అంటే లక్ష్మీదేవికి ఇష్టం కనుక ఇవన్నీ కూడా ధనాన్ని ఆకర్షించేవి, లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటివి కనుక వీటిని తప్పకుండా అందులో వేయాలి. అందులో వేయడం వలన ఆకర్షింపబడుతుంది ధనం. లక్ష్మీదేవి ఇంట్లోనే స్థిరంగా ఉంటుంది. మన కష్టాలు, మన సమస్యలు, మన దరిద్రాలు ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఆర్థిక సమస్యల నుండి విముక్తిని పొందుతాము. ఆర్థికంగా మనం ఎలాంటి కష్టాలు పడుతున్నా, ఎలాంటి సమస్యలను ఎదుర్కొంటున్నా ఆర్థిక కష్టాలు, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోయే మనం ఈ యొక్క దరిద్రం అనేది ఖచ్చితంగా తొలగిపోతుంది. అలానే తరతరాలకు తరగని ఆస్తి కూడా, ఐశ్వర్యం అనేది కూడా వస్తుంది. మన కుటుంబంలో ఎలాంటి సమస్యలు లేకుండా మన కుటుంబంతో కలిసి ఆనందంగా జీవించేలాగా కూడా ఉంటుంది. కనుక ఈ యొక్క దేవశయని ఏకాదశి రోజున బియ్యం డబ్బాలో ఇది వేసిన తర్వాత దీనిని ఎప్పుడు బయటకు తీయాలి, తీసిన దానిని ఏం చేయాలి అంటే కనుక, అంటే మనం ఏకాదశి అయిపోయిన మరుసటి రోజు ఉదయాన్నే ఆ మూటను బయటకు తీసేయాలి. అందులో మనం పచ్చకర్పూరం, పసుపు, కొద్దిగా సాఫ్రాన్ అంటే కుంకుమ పువ్వు వేసాం కదా, దానిని ఆ మూటను బయటకు తీసి మళ్ళీ ఒకసారి మీ పూజ గదిలో పెట్టి నమస్కరించుకోండి. తర్వాత దానిని మీ చుట్టుపక్కల ఉన్న మీకు దగ్గరలో ఏదైనా ఆలయం ఉంటే ఆలయం అయినా పర్వాలేదు, వెళ్ళి నమస్కరించి మళ్ళీ ఒకసారి ఆ మూటను నీ చేతితో పట్టుకొని తూర్పు దిక్కున తిరిగి నీ మనసులో ఉండే కోరికను చెప్పుకొని ఆ మూటను ఆ దేవాలయ ప్రాంగణంలో ఉన్నటువంటి ఒక చెట్టు కొమ్మకు కట్టేసి మీరు మనసులో ఉండే కోరికను చాలా బలంగా చెప్పుకోండి. మీ కోరిక నెరవేరుతుంది. చాలా నమ్మకంతో బలంగా చెప్పండి. అలా చెప్పేసి చేసేసుకొని ఇంటికి రండి. ఇలా దేవసేన ఏకాదశి లేదా శయన ఏకాదశి ఎంతో పవిత్రమైనటువంటి రోజు. సమస్య ఒకసారి వస్తుంది అంటే ఏకాదశి అనేవి మనకు నెలలో 2 సార్లు వస్తాయి. కానీ ఈ యొక్క దేవసేన ఏకాదశి మాత్రం సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే వస్తుంది. అందులోనూ ఈ ఆషాఢ మాసం జూలై నెలలో వచ్చే ఈ మాసం ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో వస్తున్నటువంటి ఈ దేవసేన ఏకాదశి కనుక ఈ యొక్క దేవసేన ఏకాదశి రోజున అందరూ ఖచ్చితంగా బియ్యం డబ్బాలో ఇది వేస్తే డబ్బుకు ఎలాంటి లోటు అనేది ఉండదు. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరు ఎదుర్కొంటున్న సమస్య డబ్బు సమస్య. అలాంటి డబ్బుకు సంబంధించినటువంటి పరిహారం ఈ సమస్యలు అనేవి అస్సలు రానే రావు అని మనం చెప్పుకోవచ్చు. ఇక తెలుసుకున్నారు కదా, దేవసేని ఏకాదశి రోజున అంటే ఈ తొలి ఏకాదశి రోజున మనం బియ్యం డబ్బాలో ఏది వేస్తే మనకు తరతరాలకు కూడా తరగని ఐశ్వర్యం వస్తుందో అని. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు.